Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. బసవరాజు సిద్ధుని తీసుకుని పక్కకు వెళ్తాడు. ఏంటి నాన్న, గుడికని చెప్తే ఏదో మంచి కార్యం కోసమేమో అనుకున్నాను, మన శత్రువైన మునిస్వామిని కలవటం కోసమా? మునిస్వామి ఇక్కడున్నాడేంటి నాన్న అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, నీకొక విషయం చెప్పాలరా అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఏంటి నాన్న అది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ మునిస్వామి కూతురు కనిష్క నిన్ను ప్రేమిస్తుందంట్రా, పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టిందంట. మునిస్వామి మనతో వియ్యం అందుకోవడానికి ముందుకు వచ్చాడ్రా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా, నీకేమైనా పిచ్చి పట్టిందా? మన శత్రువు కూతుర్ని మన ఇంటి కోడలుగా చేసుకోవాలని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, నేను చెప్పేది వినరా, మన రాజకీయ భవిష్యత్తు బాగుండాలంటే మనం ఆ మునిస్వామితో వియ్యం అందుకోవాలరా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా, నాకు ఇష్టం లేదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నా మాట కాదన్న నమ్మకంతో నేను నిన్ను డైరెక్ట్గా గుడికే రమ్మన్నాను. ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే ఆ మునిస్వామి ముందు నా పరువు పోతుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నాన్న, అవన్నీ నాకు చెప్పొద్దు అని చెప్పి సిద్ధు అంటాడు. ఏంట్రా, మీ నాన్న రాజకీయ భవిష్యత్తు నాశనం కావటం నీకు ఇష్టమా ఏంటి? ఆ మునిస్వామి ముందు మీ నాన్న తలదించుకోవాలని చూస్తున్నావా ఏంటి అని బసవరాజు అంటూ ఉంటాడు. ఏంటి నాన్న నన్ను ఇలా ఇరికించారు అని సిద్ధు అంటాడు. నువ్వు ఏం మాట్లాడొద్దు, నాతో పట్రా, నేను చెప్పిన విధంగా చెయ్యి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఏం చేయాలో అర్థం కాక టెన్షన్ పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. అప్పుడు సిద్ధుకి తులసి కనిపిస్తుంది. ఇదేంటి, నా వాటర్ క్వీన్ కళ్యాణి ఇక్కడుందేంటి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈరోజు ఆ మునుస్వామి కోసమని గుడికి వచ్చిన నా వాటర్ క్వీన్ కళ్యాణి కనిపించింది, అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఒరే సిద్ధు, రా రా వెళ్దాం అని బసవరాజు సిద్ధుని లాక్కొని వెళ్తూ ఉంటాడు. సిద్ధు మాత్రం తులసి వైపు చూసుకుంటూ బసవరాజు వెనక వెళ్తూ ఉంటాడు. ఏంటి బసవరాజు, నీ కొడుకు సిద్ధు ఒప్పుకున్నాడా అని మునిస్వామి అడుగుతూ ఉంటాడు. నా కొడుక్కి నేను ఎంత చెప్తే అంతే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు పంతులు గారి దగ్గరకు బసవరాజు వెళ్ళి, పంతులు గారు పూజ మొదలు పెట్టండి అని చెప్పి చెప్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదివి, అయ్యా బసవరాజు గారు, ఇక్కడ ఉన్న శేష వస్త్రాన్ని అబ్బాయి చేతుల మీద అమ్మాయి చేతుల్లో పెట్టించండి అని చెప్పి పంతులు గారు చెప్పడంతో, ఒరే సిద్ధు, శేష వస్త్రాన్ని తీసుకొని నీకు కాబోయే భార్య చేతిలో అంట పెట్టరా, పంతులు గారు చెప్తున్నారు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక సిద్ధు తులసి వైపు చూసుకుంటూ అమ్మవారి దగ్గర ఉన్న శేష వస్త్రాన్ని తీసుకొని డైరెక్ట్గా తులసి దగ్గరకు వెళ్తాడు. తులసి గుడిలో అందరికీ ప్రసాదం పెడుతూ ఉంటుంది. ఆ సమయంలో సిద్ధు శేష వస్త్రాన్ని తులసి చేతుల్లో పెడతాడు.
ఇక అది చూసి మునిస్వామి కుటుంబం అలాగే బసవరాజు కుటుంబం షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. నీకేమైనా పిచ్చా ఏంటిది అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. మీకు మంచి జరగాలని చెప్పి మీకు ఈ శేష వస్త్రాన్ని ఇచ్చాను అని సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. ఇలా ఈ శేష వస్త్రాన్ని నా చేతుల్లో పెట్టేస్తే నాకు మంచి జరుగుతుందా అని తులసి అడుగుతూ ఉంటుంది. శేష వస్త్రాన్ని టేబుల్ మీద పెట్టబోతూ ఉంటే, అమ్మమ్మ ఒక్క నిమిషం ఆగు, అమ్మవారి శేష వస్త్రం చాలా విశేషమైంది, ఆ అమ్మవారి ఆజ్ఞ లేందే అది నీ దగ్గరకు చేరదు. ఆ చీర నీ దగ్గరే ఉంటే నీకు నీ కుటుంబానికి మంచి జరుగుతుంది, అమ్మవారి కృపా కటాక్షాలు మీకు అందుతాయి అని గుడిలో ఉండే ఒక భక్తురాలు తులసికి చెప్తుంది. ఇక తులసి శేష వస్త్రాన్ని చేతిలో పట్టుకొని అలా వెళ్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న మునిస్వామి కుటుంబం, బసవరాజు కుటుంబం కోపంగా తులసి వైపు చూస్తూ ఉంటారు. ఇక సిద్ధు మాత్రం తులసి వైపు కోపంగా చూస్తూ ఉంటే తులసి శేషవస్త్రాన్ని తీసుకొని అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు మునిస్వామి కుటుంబం అంతా కలిసి తులసి దగ్గరకు వచ్చి ఇలా చేయటానికి నీకు షేమ్గా లేదా అని చెప్పి కనిష్క తులసిని నిలదీస్తూ ఉంటుంది. నేనేం చేశాను అని తులసి అడుగుతూ ఉంటుంది. మేము ఒక విశేషమైన కార్యక్రమానికి అని చెప్పి ఈ శేషవస్త్రాన్ని తీసుకొచ్చాము, దాన్ని నీ చేతుల్లోకి తీసుకుంటే ఎలా అని మునిస్వామి తులసిని అడుగుతూ ఉంటాడు. నేను దీన్ని కావాలని తీసుకోలేదు, ఒక వ్యక్తి తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టాడు, కావాలంటే దీన్ని మీకు ఇప్పుడే ఇచ్చేస్తాను, మీరు తీసుకోండి అని తులసి మునిస్వామి కుటుంబానికి శేషవస్త్రాన్ని ఇవ్వబోతూ ఉంటే మునిస్వామి భార్య శేషవస్త్రాన్ని తీసుకోబోతూ ఉంటే అప్పుడే కనిష్క, ఆగు మమ్మీ, ఒకళ్ళ చేతిలోకి వెళ్ళిన దాన్ని తీసుకోవడం నాకు ఇష్టం లేదు, don't touch it అని చెప్పి చెప్తూ ఉంటుంది. కనిష్క అలా మాట్లాడేసరికి తులసి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మునుస్వామి కుటుంబం బసవరాజు కుటుంబం దగ్గరకు వెళ్తారు. నా మనవడు ఆ శేష వస్త్రాన్ని మీకు అందించకపోయినా పండ్లు పూలు ఒకరి చేతికి ఒకరు అందించుకోండి, అమ్మవారికి చెందినట్టే కదా అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. మీ అమ్మాయి మా ఇంటి కోడలు అయిపోయినట్టే కదా అని బామ్మగారు మునిస్వామి కుటుంబంతో చెప్తూ ఉంటుంది. అమ్మ కనిష్క నీకు ఓకేనా అని చెప్పి మునిస్వామి అడుగుతూ ఉంటాడు. ఓకే డాడీ అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు మాత్రం తులసి ఎక్కడ ఉందా అని గుడంతా కూడా వెతుకుతూ ఉంటాడు. సిద్ధు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి బసవరాజు కుటుంబం అంతా కూడా సిద్ధు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సిద్ధు రావటానికి ఆలస్యం అయ్యేలా ఉంది, పండ్లు పూలు ఒకరికొకరు అందించుకుందాము అని బసవరాజు చెప్పడంతో మునిస్వామి కుటుంబం బసవరాజు కుటుంబం ఒకరికొకరు పూలు పళ్ళు అందించుకుంటారు. ఇక అమ్మాయి మా ఇంటి కోడలైపోయినట్టే అని బామ్మగారు చెప్తూ ఉంటుంది. మునిస్వామి, ఇక మీ అమ్మాయి మా ఇంటి కోడలు, మా అబ్బాయికి మీ అమ్మాయికి నిశ్చితార్థం అయిపోయినట్టే, పంతులు గారిని కనుక్కొని మంచి ముహూర్తం పెట్టమని చెప్దాము, ఘనంగా పెళ్లి జరిపిద్దాము అని బసవరాజు చెప్తూ ఉంటే సరే బసవరాజు అని మునిస్వామి చెప్తూ ఉంటాడు.
ఇక మరోవైపు తులసి బాధపడుతూ గుళ్ళో నుంచి బయటకు వెళ్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి తులసిని వెళ్లకుండా అడ్డుకుంటాడు. ఎందుకండి నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టానండి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. నిన్న నేను ఇంటర్వ్యూకి వెళ్తుంటే అక్కడ ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు ఈ గుడిలో కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఈ శేషవస్త్రాన్ని ఎవరో శుభకార్యం కోసం తీసుకొచ్చుకుంటే దాన్ని తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టారు. వాళ్ళు బాధపడుతూ నన్ను తిట్టి వెళ్ళారండి అని తులసి చెప్పి బాధపడుతూ ఉంటుంది. అయ్యో, నా వల్ల మీరు తిట్లు తిన్నారా, నన్ను క్షమించండి, నేను నిజంగా మీకు జ మంచి జరగాలన్న ఉద్దేశంతోనే మీ చేతుల్లో పెట్టాను అని చెప్పి సిద్ధు తులసికి చెప్తూ ఉంటాడు. నాకు మంచి జరగాలని మీరు కోరుకుంటే సరిపోతుందండి, ఆ దేవుడికి అనిపిస్తేనే కదా నాకు మంచి చేసేది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. లేదండి, నేను మీకు మంచి చేయాలనుకుంటున్నాను, ఆ దేవుడు అడ్డు వచ్చినా సరే నేను మీకు మంచి చేయాలనుకుంటున్నాను అని సిద్ధు అంటాడు. ఏంటండి మీరు మాట్లాడేది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మీకు నిజంగానే పిచ్చి పట్టినట్టుంది అని తులసి అంటుంది. లేదండి, నేను నిజంగానే చెప్తున్నాను, అమ్మవారి గుడిలో ఎవరైనా అబద్ధం చెప్తారా? నేను నిజమే చెప్తున్నాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఈ అమ్మవారి సాక్షిగా మీ నుదిటిన బొట్టు పెడుతున్నాను, మీరే నా భార్య అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడు సిద్ధు వాళ్ళమ్మ కామాక్షి సిద్ధు దగ్గరకు వచ్చి, ఒరే సిద్ధు ఏం చేస్తున్నావురా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తులసికి ఏమీ అర్థం కాక కామాక్షి వైపు అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఈ అబ్బాయి మా అబ్బాయి సిద్ధు అని చెప్పి కామాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు, మీ అబ్బాయి సిద్ధునా అని తులసి అనుమానంగా అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, మా చిన్నబ్బాయి సిద్ధు ఇతనే అని చెప్పి కామాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఈ అమ్మాయి మీకు తెలుసా? ఈ అమ్మాయి పేరు తులసి కాదమ్మా, కళ్యాణి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. కాదు నాన్న, ఆ అమ్మాయి పేరు తులసి, మన కీర్తి ఆడపడుచు. ఈ అమ్మాయి ఒకసారి మన ఇంటికి కూడా వచ్చింది, నువ్వు చూడలేదు అని చెప్పి కామాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటి, మన కీర్తి ఆడపడుచా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే బసవరాజు వచ్చి, అవునరా సిద్ధు, ఈ అమ్మాయి మన కీర్తి ఆడపడుచు అని చెప్తూ ఉంటాడు. అప్పుడు నీలిమ, ఏంటి మరిది గారు, మన శత్రువు కూతురికి చీరిచ్చానేంటా అని చెప్పి ఆలోచిస్తున్నావా ఏంటి అని చెప్పి నీలిమ అడుగుతూ ఉంటుంది. శత్రువు కూతురేంటండి, మాతో మీకు శత్రుత్వం ఏంటి అని తులసి అడుగుతూ ఉంటుంది. మా ఆడపడుచు కీర్తిని మీ అన్నయ్య లవ్ చేసి మరి పెళ్లి చేసుకున్నాడు కదా, అప్పటి నుంచి మీ కుటుంబానికి మా కుటుంబానికి శత్రుత్వం కాకపోతే ఇంకేముంది అని నీలిమ అంటూ ఉంటుంది. వదిన అలా మాట్లాడొద్దు అని చెప్పి సిద్ధు అంటాడు. మా వదిన తెలియకేదో మాట్లాడుతుందండి, మీకు మాకు శత్రుత్వమా, అలాంటిదేం లేదు, మా చెల్లెలు మీ ఇంటి కోడలంటే మీరు మాకు బంధువులే అని చెప్పి సిద్ధు అంటాడు. ఆ మాట విని బసవరాజు బామ్మగారు ఇద్దరు కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు.
నానా, ఈ గుడిలో మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా వినండి. నేను ఆ మునిస్వామి కూతురు కనిష్కను పెళ్లి చేసుకోను, ఈ తులసినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? ఆ అమ్మాయికి కుజదోషం ఉంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కుజదోషం ఉంటే పరిష్కారాలు చాలా ఉంటాయి నానా. పూజ చేపించుకొని పరిష్కారం పూర్తయిన తర్వాతే ఆ అమ్మాయి మెడలో తాళి కడతాను, అంతేగాని ఇంకెవరి మెడలో తాళి కట్టను. ఈ అమ్మాయిని నేను చాలా రోజుల నుంచి ప్రేమిస్తున్నాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఆ మాటలన్నీ విని ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తులసి గారు ఆగండి, ఆగండి తులసి గారు అని చెప్పి సిద్ధు తులసి వెనక వెళ్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధుకి కనిపించకుండా సడన్గా వెళ్ళిపోతుంది. ఇక కామాక్షి సిద్ధు దగ్గరకు వచ్చి, ఒరే సిద్ధు, మొదటిగా ఆ అమ్మాయిని నీకు ఇవ్వాలని నేను అనుకున్నాను, కానీ మీ నాన్న నానమ్మకు నచ్చలేదు, ఆఖరికి నీకు కూడా నచ్చలేదు. కానీ నువ్వు ప్రేమించిన అమ్మాయే ఆ అమ్మాయి అని ఈరోజే తెలిసింది. తులసి చాలా మంచి అమ్మాయిరా, చాలా ఆప్యాయంగా పిలుస్తుంది, నాకైతే బాగా నచ్చింది అని కామాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే బసవరాజు వచ్చి, ఇక చాలు ఆపుతావా, ఆ దరిద్రపు గొడ్డుదాన్ని మన ఇంటికి కోడలుగా తీసుకొద్దామని చెప్పి నీ కొడుక్కి ఎగేస్తున్నావా అని బసవరాజు కామాక్షిని అంటూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? తులసి చాలా మంచి అమ్మాయి అండి, అలాంటి అమ్మాయి మన ఇంటికి కోడలుగా వస్తే మన కుటుంబం సంతోషంగా ఉంటుందండి అని కామాక్షి చెప్తూ ఉంటుంది. అందుకే కదా మన కుటుంబం ఎప్పటికీ సంతోషంగా ఉండాలనే కదా ఆ మునిస్వామి కూతురుతో వియ్యం అందుకోవాలనుకుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా, మీరు ఎన్ని ఎత్తులు పై ఎత్తులు వేసినా కూడా నేను ఒప్పుకోను. నా భార్య అవ్వాలి అంటే తులసికి మాత్రమే ఆ హక్కు ఉంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఏంట్రా అలా మాట్లాడతావు అని బసవరాజు అంటాడు. నానా, ఈ విషయంలో నేను ఎవరి మాట వినను. పెళ్లి చేసుకుని జీవితాంతం కలిసి ఉండాల్సింది నేను. నేను తులసిని ప్రేమిస్తున్నాను, తులసిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు కుటుంబ సభ్యులందరి సమక్షంలో కళాఖండిగా చెప్పేస్తాడు. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఈ మాటలను దూరం నుంచి మునిస్వామి కుటుంబం వింటూ ఉంటారు. ఇదేంటి, మనమేమో బసవరాజు కుటుంబంతో వియ్యం అందుకుందాం అనుకుంటుంటే ఆ సిద్ధు ఏంటి వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నానని బసవరాజుకు చెప్తున్నాడు అని మునిస్వామి తన భార్య బిడ్డలతో చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.